అందరికీ నమస్కారం. ఏదైతే ఈ బంగాళాఖాతంలో వాయుగుండం బట్టి ఈ మొండి తుఫాన్ అనేది మనకి ఉందో, ముందస్తుగా జిల్లా స్థాయిలో మన జిల్లా కలెక్టర్ శ్రీమతి కీర్తి చేకూరి గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా ఒక మంచి ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే మన రాజానగరం నియోజకవర్గంలో మూడు మండలాల్లో కూడా, కోరుకొండ, రాజానగరం, సీతానగరంలో కూడా మూడు కంట్రోల్ రూములని కూడా ఏర్పాటు చేసి దీనికి ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ని కూడా వేశారు. ఇప్పుడు ఈరోజు సీతానగరం మనం విజిట్ చేసినప్పుడు చూస్తే అక్కడ ఏపీడీ గారిని, ఏపీడీ ఎంజీఎన్ఆర్జీఎస్ వారిని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా వేశారు. ఎంపీడీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా పూర్తి స్థాయిలో మిగతా అధికార యంత్రాంగం కూడా అందరూ అప్రమత్తంగా ఉండి ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ప్రజలందరినీ కూడా ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ముందస్తు చర్యలు చేపట్టడం జరిగింది. దానితో పాటు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా ఉదయం ఈరోజు చీపురుపల్లిలో చిన్న పాక కూలిపోవడం జరిగింది. వాళ్ళని పునరావాస కేంద్రానికి పంపించి వారికి తక్షణంగా కూడా కొంచెం రైసు, కొన్ని కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ సింగవరంలో కూడా పాత గోడ ఒకటి కూలిపోయింది. ఆ యొక్క కూలిపోయిన గోడలను కూడా వాళ్ళని కూడా పునర్వాస కేంద్రాలకు కూడా తరలించడం జరిగింది. అలాగే ఎక్కడికక్కడ వైద్యం కూడా చక్కగా అందే విధంగా కూడా డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఇక్కడ మండల మన పిహెచ్సి డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో కూడా మెడికల్ క్యాంపులు పెట్టి ప్రజలకు ఏ విధమైన అనారోగ్యాలు రాకుండా ముందస్తుగా కూడా అన్ని మెడిసిన్స్ అన్ని కూడా సిద్ధం చేసుకున్నారు. సిద్ధం చేసుకుని ప్రజలందరికీ కూడా సురక్షితమైన నీరుని అందించడం కోసం కావాల్సిన దానికి కావాల్సిన మెడిసిన్స్ని కూడా వాళ్ళు అందుబాటులో తీసుకొచ్చారు. ప్రస్తుతానికి అంతా కూడా పీస్ఫుల్గా ఉంది, ఎక్కడ ఏ ఇబ్బందులు లేవు. అగ్రికల్చర్ విషయానికి వస్తే సుమారుగా నూట ముప్పై రెండు ఎకరాలు పంట నష్టం వాటిల్లిందని చెప్పి మన ఏడీ అగ్రికల్చర్ వారు కూడా ప్రాథమికంగా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వారు ఇప్పుడు వరకు చూస్తే కొంత ఏదైతే వరిచేను పడిపోయిందో దా గెలలన్నీ కూడా నేలను పట్టేసి మొలకలు కూడా వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ద్వారా వారికి కూడా నష్టపరిహారం వచ్చే విధంగా కూడా మాట్లాడతాము. అలాగే ప్రజలందరూ కూడా ప్రస్తుతం తెరిపించింది కదా అని చెప్పేసి ఎవరు రిలాక్స్ అవ్వద్దు, రాత్రికి పెరగచ్చు. అదేవిధంగా చూస్తే రేపటి వరకు కూడా ఉంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఏదైనా చిన్న చిన్న ఇల్లు పాత ఇళ్లలో ఉండకుండా కూడా ఒక మంచి ప్రాంతాల్లో బంధువుల ఇళ్ళకి కానీ లేదా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు కానీ వాళ్ళు నివాసం ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే స్కూల్ సెలవులు ఆల్రెడీ కలెక్టర్ గారు ప్రకటించారు.
ఆ సెలవులన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలు బయట ఆటలాడుకోవడానికి బయటకు వస్తారు. తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మూడు మండలాల్లో కూడా మూడు కంట్రోల్ రూమ్లో కూడా అధికారులందరూ కూడా పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, మండల వైద్య యంత్రాంగం అందరూ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది. నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్ కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యి ఏ ఇబ్బంది లేకుండా సహకారం అందించడానికి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, అలాగే ఈ యొక్క మూడు పార్టీల కూటమి పార్టీ నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.